డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
ఏంటి మోదీ చేసిన ఒక మంచి? ఛీ! జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా, సరెండర్ అవ్వద్దు. నువ్వు సరెండర్ అయ్యావు, నిన్ను గెలిపించారా? Twenty five percent E V M pre plan చేసి చంద్రబాబుని పవన్ కళ్యాణ్ని గెలిపించారు. లేదా పవన్ కళ్యాణ్కి ఇరవై ఒక సీట్లు యాభై వేలు లక్ష మెజార్టీతో రావడం ఏంటి? అసలు అసలు బుర్రున్నాడు ఎవడైనా అలాగా ఆలోచించుకుంటే ఉంటాడా? బీజేపీ పాయింట్ ఎయిట్ శాతం ఉన్న రాజమండ్రిలో పురంధేశ్వరి గెలవడం ఏంటి? అక్కడ బీజేపీ ఈ వైసీపీ యంగ్ లీడర్ మొన్న కలిసి అంటాడు, I'm defeated అని. గారు బాబు, నీ ముఖానికి ఆ పదవి ఎక్కడ వాడొద్దురా, రెండు గంటల ఫ్లైట్ లో కూర్చుంటే నువ్వు డిఫీట్ అవ్వలేదు, నిన్ను డిఫీట్ చేశారు, నిన్ను ఓడించారు. Twenty five percent E V M pre planned pre programmed ఈవీఎంలతో దమ్ముంటే చేయమని బ్యాలెట్ పేపర్ ఎలక్షన్. ఒక్కసారి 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 మొన్న జగన్కి వంద సీట్లు వచ్చాయి, జగన్ గెలిచాడు, అది జగన్కి తెలుసు. పారిపోయాడు బెంగళూరు, డిప్రెస్ అయిపోయి దాక్కున్నాడు. తిట్టా, ఏ తమ్ముడు రారా బయటకు, నువ్వు నీ తరపున నేను పోటీ చేస్తా అని నేను వార్నింగ్ లేకపోయేసరికి ఆయన కొంచెం ధైర్యం వచ్చింది. ఎందుకు ప్రాణం పెట్టు అవసరమైతే, నాతో కలు రా, కలిసి పోరాడదాం. ఎంతమంది పవన్ కళ్యాణ్, ఎంతమంది చంద్రబాబు నాయుడు అడ్డుకోగలరు మనల్ని? నువ్వు సోనియా గాంధీనే ఎదిరించావు, మర్చిపోవద్దు. నువ్వు వచ్చినా రాష్ట్రం బాగుపడదు జగన్. ఎందుకు? ఇప్పుడు కొన్ని పది పదమూడు లక్షల కోట్ల అప్పు, ఇంకో పది పదమూడు కోట్ల లక్షల అప్పు. నేనైతే అప్పు చేర్చగలను, నువ్వైతే రాజకీయం చేయగలవు. ఎంత మంచి కాంబినేషన్ రావాలి కదా. ఎప్పుడైనా తిట్టానని కోపం ఎందుకు? నేను తిడితేనే నీకు ఆశీర్వాదం, నేను తిడితేనే నీకు దీవెనలు. ఒక తండ్రి లాంటి వాడిని, వయసులో నీకంటే పెద్దోడిని, ప్రపంచ అనుభవం ఉన్నోడిని, కలిసి పోరాడదాం, రాష్ట్రాన్ని కాపాడదాం. ఇంత ఓపెన్ ఆఫరింగ్ ఎవరైనా ఇస్తారా? విజయసాయి రెడ్డిని నమ్మావు, నిన్ను ముంచేశా. షర్మిలని నమ్మావు, నిన్ను రోజూ తిడుతుంది ప్యాకేజ్ స్టార్. రా కలిసి పోరాడదు. ఎందుకంటే ఈ పవన్ కళ్యాణ్ గాడు మారాడు, వాడు సనాతన ధర్మం అంటాడు. మొన్నటి దాకా నా భార్య క్రైస్తవురాలు, నేను క్రైస్తవుని, నేను యోర్దాన్లో బాప్తిజం పొందాను, నా పిల్లలు క్రైస్తవులు అన్న పవన్ కళ్యాణ్ ఈరోజు నేను పూర్ణ సదా పిచ్చోళ్ళగా ఎగిరిపోతున్నాడు. సనాతన ధర్మం. ఒరే, సనాతన ధర్మోడు క్రిస్టియన్ పెళ్లి చేసుకుంటాడా? సనాతన ధర్మోడు ముగ్గురు భార్యలు పెళ్లి చేసుకుంటాడా? సనాతన ధర్మోడు బాప్తిజం తీసుకుంటాడా? సనాతన ధర్మోడు నా క్రిస్టియన్స్, నా పిల్లలు క్రిస్టియన్స్ అంటాడా? సనాతన ధర్మాన్ని ఇన్సల్ట్ చేయొద్దు. నీకు వన్ పర్సెంట్ క్వాలిఫికేషన్ లేదు సనాతన ధర్మంగా. నువ్వు సెక్యులర్ బయటకు వచ్చాయి పోస్ట్ కొరకు సనాతన ఎందుకు ఆ ఊరుకోవడం? అదో బతుక. నీకు మూవీ లేకపోతే నేను హాలీవుడ్ లో ఇప్పిస్తా, స్టీవెన్ స్పీల్బర్గ్ కో. ఎంతమంది ఉన్నారు హాలీవుడ్ లో? మూవీల్లో డబ్బులు లేవు, మూవీల్లో ఫ్యూచర్ లేదు. అన్నయ్య ఏమో కాంగ్రెస్ ప్యాకేజ్ స్టార్ అయ్యి వేలు కోట్లు సంపాదించాడు, నేను సంపాదిస్తాను. ఇదా ఇదో బతుక. చరిత్రహీనుడిగా ఉండిపోతారా మీరు? దేశాన్ని కాపాడండి తమ్ముడు పవన్ కళ్యాణ్, దేశాన్ని కాపాడు. నువ్వు నువ్వేమన్నా రెండు వేల ఏడులో నా హీరో డాక్టర్ కేఏ పాల్. రెండు వేల ఎనిమిదిలో మీ ఇంటికి నేను వచ్చినప్పుడు ఏమన్నావు? మరి మీ బుక్స్ నేను చదువుతాను. మరి ఏంటి నా క్వాలిటీ? నా క్వాలిటీ ఒకటైనా నీకు రావద్దా? పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఒంటరి పోరాటం పోరాడుతున్నానే కానీ అమ్ముడు పోయినా ఫారిన్ మినిస్టర్ పోస్ట్ బీజేపీ ఇచ్చారు లేదా? మోదీ అమిత్ షా రూపాల ఉంటుండగా పెద్దిరెడ్డి గారు ఏడుగుల పెద్దిరెడ్డి టీడీపీ వైస్ ప్రెసిడెంట్ గంటన్నర కన్విన్స్ చేయమన్నారు. వాళ్ళు కాలుతో తన్నానా లేదా? రాజ్యసభ వద్దన్నానా లేదా? Deputy foreign minister state for foreign వద్దన్నానా లేదా? రెండు వేల పద్నాలుగు, పదిహేను, పదహారు, రెండు వేల పన్నెండులో అహ్మద్ పటేల్ తొమ్మిది గంటలు రెండు సార్లు రేణుకా చౌదరి ఉంటుండే నా దగ్గరికి వచ్చాడా లేదా?